ఎందుకు మీరు అప్పుడే ఎట్లా మాట్లాడారు?
This is general general hospital.
అవును, నేను పేషెంట్గా లోపలికి వెళ్తాను సార్.
మీరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అందరికి. లేదు, మీరు అడగండి.
నాకు ఒంట్లో బాగాలేదు, నేను I'm not influencing anybody, I came alone.
లేదు ఇక్కడ మీరు పండి.
పర్లేదమ్మా, జ్యుడిషియల్ కస్టడీలో
దారి మీరు కూడా పేషెంట్, ప్రెస్ కూడా
పర్మిషన్ తీసుకుంటే ఇబ్బంది లేదు.
బయటకు వచ్చినప్పుడు మాట్లాడి చాలా రూడ్గా మాట్లాడారు
కాదులేమ్మా, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాక మాట్లాడు.
సార్. ఆయన ఎందుకు తీసుకొచ్చారు ఒకసారి కనుక్కొని నాకు చెప్పండి.
అమ్మా ఒక చిన్న విషయం అమ్మా, అమ్మా జైలు, అమ్మా ఇక్కడ జైల్లో ఉండరమ్మా.
జైల్లో తీసుకురా.
అమ్మా అక్కడ జైల్లో పంపించారు ఇక్కడ టెస్ట్కి, ఇక్కడికి వచ్చారు.
ఓకే, ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి.
హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు.
ఎందుకంటే హెల్త్ బాగాలేదని తెలుసు, స్లీప్ స్టడీ ఇక్కడ లేదని నాకు తెలుసు, కానీ ఎందుకు తీసుకొచ్చారు?
ఇక్కడ స్లీప్ స్టడీ ఉందమ్మా, లేదని మీరు అన్నారా?
స్లీప్ స్టడీ నైట్ కదా చేస్తారు,
అమ్మా వచ్చి టెస్ట్ చేయాలి కదా, టెస్ట్ చేసినా కదా ఓ డాక్టర్ గారు చూస్తారు.
ఏం టెస్ట్ చేస్తారు? నిన్నంతా అక్కడ చేశారు కదా టెస్ట్,
అక్కడ చేసి ఇక్కడ రెఫర్ చేశారమ్మా, అక్కడి నుంచి ఇక్కడ రెఫర్ అయింది.
అక్కడ చేశారు.
ఓకేనమ్మా?
మేము అడిగింది ఎయిమ్స్, ఎయిమ్స్కి అడిగాం మేము, కానీ ఇక్కడ తీసుకొస్తారని మాకు తెలియదు.
అమ్మ మీరు అడిగేదానికి కాదు, అంటే అది వస్తారమ్మా.
కాకపోతే స్లీప్ స్టడీకి ఎందుకు తీసుకొచ్చారు ఒకసారి కనుక్కొని చెప్పండి మాకు.
అమ్మా కోర్టు కోర్టు పర్మిషన్ వస్తారు, ఓకేనా? కోర్టు పర్మిషన్తో వస్తారమ్మా.
ఉన్నారు ఉన్నారు ఉంది.
ఎక్కడికి వచ్చినా కోర్టు పర్మిషన్ లేకపోతే రారు.
ఏంటంటే నాకు అర్థం అవ్వలేదు.
మిగతా రమ్మని చెప్పాను.
కోర్టు పర్మిషన్తోనే వస్తారు ఎక్కడికి వచ్చినా.
ప్రెస్సే ఉన్నారు మొత్తం, ఎవరు ఎవరు పబ్లిక్ లేరు, దారి వదిలేను.
వితౌట్ కోర్టు పర్మిషన్ ఎక్కడికి పంపించరు
ఈ మేడంను
అవును, కోర్టు ఫ్యామిలీకి చెప్పకుండా తీసుకురామని ఎక్కడ చెప్పదు కదా
అమ్మా. కోర్టు పర్మిషన్ అమ్మా. మీరు అలా మీ పిటిషన్ చేస్తే మీరు అడిగితే చెప్తారమ్మా.
సార్. పిటిషన్లే వేసుకుని ఇంతవరకు వచ్చాం sir. Please
sir చెప్పండి.
Okay,
don't preach about law, please. దయచేసి ఆయనకి ఏం టెస్టులు చేసినా అదొకటి చెప్పండి, ఎందుకు తీసుకొచ్చారు అదొక్కటి కనుక్కోనండి.
అలాగే. జనరల్ చెకప్ చేశారమ్మా, జనరల్ చెకప్ చేశారు, వస్తారమ్మా. డాక్టర్ మీరు
ఎన్నిసార్లు జనరల్ చెకప్ చేస్తారు, ఎన్నిసార్లు బ్లడ్ తీస్తారు సార్?
ఏం తీయలేదమ్మా. మీరు అన్నాస ఎక్కువ ఎక్కువ ఊహించవద్దమ్మా.
జనరల్ చెకప్ అంటే అదే కదా.
ఒకటి చెప్పారు, ఆడ ఏమీ లేదు. మీరు అన్నాస ఎక్కువ బ్లడ్ ఏం తీయలేదు, బ్లడ్ తీయలేదు అమ్మా, బ్లడ్ తీయలేదు.
ఏమీ లేదన్నప్పుడు మమ్మల్ని ఎందుకు పంపించలేదు సార్?
మీరు ఎవరు చెప్పారు బ్లడ్ తీసారు? మీరు చెప్పారా?
ఏమీ లేదని ఎందుకు పంపించారు?
ఆగండి, వెయిట్ చేయండి.
ఏమీ లేదంటే ఎందుకు తీసుకొచ్చారు?
ఆయన రిక్వెస్ట్ మీద వచ్చారమ్మా, మీ హస్బెండ్ రిక్వెస్ట్ చేసిన దాని మీద వచ్చారు. ఆగండి, వెయిట్ చేయండి.
రిక్వెస్ట్లో వైఫ్ని కూడా తీసుకురమ్మని ఉంది సార్. దాన్ని సార్ మీరు అంత రూడ్గా మాట్లాడే అవసరం లేదు.
దాంట్లో ఇవ్వలేదు కదా, ఇస్తే వస్తారు కదా. మీరే మాట్లాడుతున్నారు కదా.
నేను నేను నిలబడమంటే నిలబడ్డాను సార్.
ఆగండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి
డిఎస్పీ గారిని కనుక్కొని చెప్పమన్నా అసలు ఎందుకు వచ్చారు ఏంటి అని, అంతే నేను అడిగాను.
అమ్మ. ఆయన డిఎస్పీ గారు, ఆయన డిఎస్పీ గారు, మీ మాట ఆయన మీ డిఎస్పీ గారు, ఓకేనా?
అవును, నేను అదే కనుక్కొని చెప్పండి అన్నా.
కనుక్కొని చెప్పేది ఏం లేదమ్మా, అలౌ చేయరు.
మీరు అంతంత అరిచే అవసరం లేదు.
జ్యుడిషియల్ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు అలౌ చేయరు, ఓకేనా? సింపుల్.
మేము ఇంతవరకు మమ్మల్ని అలో చేశారు, ఇప్పుడు అలో చేయకపోతే నాకు ఆశ్చర్యం వేస్తుంది, అందుకే అడిగాను.
ఎక్కడ ఎక్కడ అలౌ చేశారమ్మా?
I don't know. మొన్న కూడా వెళ్ళాం కదా సార్, గవర్నమెంట్ హాస్పిటల్కి అలో చేశారు కదా.
ఎక్కడ అలౌ చేశారు? ఎక్కడ అలౌ చేశారమ్మా? ఎక్కడ అలౌ చేశారు? హాస్పిటల్కి అలౌ చేస్తారు, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి అలౌ చేయరు కదమ్మా.
గవర్నమెంట్ హాస్పిటల్కి నేను వెళ్ళి మాట్లాడాను.
ఎక్కడ మాట్లాడారు? ఓకే సరే అమ్మా, మాట్లాడితే ఇక్కడైతే పొజిషన్ అయితే లేదమ్మా, ఇక్కడైతే అలౌ చేయట్లేదు, ఓకేనా?
మీరు ముందు వీడియోలు చూస్తే చెప్పలేదండి, మీరు చెప్పారు.
నేను నేను చెప్పే కదమ్మా అంతవరకు.
ఇంతసేపటికి మేము అరిస్తే చెప్తున్నారు.